Welcome to APTODayNews. కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం. కొత్తూరు శ్రీరంగంలో పింఛన్లు పంపిణీ చేసిన శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్. కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, అవ్వతాతలకు 1వ తేదీకి 4000 పెంచిన పెన్షన్ అందజేసి వారిలో ఆనందం నింపుతుందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. గార మండలం కొత్తూరు శ్రీరంగంలో ఎమ్మెల్యే శంకర్ పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి 1వ తేదీనే పేదలకు పెన్షన్లు అందజేస్తున్నట్లు వివరించారు. ఈ ఆసరా లేని వృద్ధులకు, నిరాశ్రయులకు పింఛన్ అందజేసి వారిని ఆదుకుంటుందని చెప్పారు. వైసీపీ హయాంలో పింఛన్ ఎప్పుడు అందుతుందో తెలియక దిక్కులు చూసిన పేదలకు కూటమి ప్రభుత్వం ఆర్థిక భరోసా కల్పిస్తుందని అన్నారు. 1వ తేదీ వచ్చిందంటే పేదలలో పండగ వాతావరణం నెలకొంటుందని వివరించారు. శ్రీకాకుళం నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండలాల్లో న్యూస్ శ్రీకాకుళం కార్పొరేషన్లోనూ పింఛన్ల పంపిణీ జోరుగా సాగుతుంది. ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో గార మండల కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎంత ఇస్తారు చెప్పు, గట్టి చెప్పు.
నాలుగా? ఇంత ముందు ఎంత వచ్చింది?
3, 2.
2000.
లేదు.
ఆహా, లేదా? మతి లేదా?
చూడండి.
చేసిన ఇది లోపల అంతా ఎలాగుంది బూజు, గత 5 సంవత్సరాలు పట్టిన బూజు అది. దాన్ని మనం ఈవేళ దులపాలి, చెప్పాను దులపమని. అలాగే నేను ఈ నియోజకవర్గానికి బూజు పట్టింది, అది దులిపితే సరిపోతుంది నాకు. ఆ టౌన్ అంతా ఎక్కడికక్కడే ఘోరం, ఏం పనులు లేవు, ఎప్పుడు అవన్నీ తిరిగి తిరుగుతున్నాం. తర్వాత కార్యక్రమాలు కూడా బిజీగా ఉన్నాయి. తర్వాత మీకు 18వ తారీఖున నేను ఎంఆర్ఓ ఆఫీసులో కూర్చుంటున్నాను. 18వ తారీఖున ఎంఆర్ఓ ఆఫీసులో కూర్చుంటా. మీరందరూ వచ్చి ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా, ల్యాండ్ ఇష్యూస్, అన్ని ఇష్యూస్ ఉన్నా రావాలి, రావచ్చు. తర్వాత త్వరలో మళ్ళీ రెవెన్యూ సదస్సులు పెడతాం. అందరికీ అన్ని పనులు అవుతాయి, don't worry. ఎవరికైనా గత 5 సంవత్సరాల్లో పట్టాలు రాకపోయినా, ఇల్లుకు రాకపోయినా తూర్పు తిరిగి దండం పెట్టండి. ఎందుకంటే 3 సెంట్లు పట్టా ఇస్తాం మనం, భూములు ఇస్తాం. భూమి లేని వాళ్ళకి 4 లక్షలు లోను, 1,80,000 కాదు, 4 లక్షలు లోన్ ఇస్తాం. అలాగే ఈ దీపావళికి గ్యాస్ సిలిండర్లో ఏదైతే అక్క చెల్లెళ్ళు అందరికి కూడా సోదరిమణులకి మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం దీపావళికి ఉచిత సిలిండర్లు ఇస్తాం.
సో అన్నీ జరుగుతాయి, ఒక్కొక్కటి జరుగుతుంది. రాష్ట్రంలో పరిస్థితి బాగులేదు, మొత్తం మండబెట్టి వదిలేశాడు, డబ్బులు లేవు, ఎక్కడికక్కడ అప్పులు వాడేసి ఎక్కడ డబ్బులు అటు అటు ఇటు లెక్కలు కూడా దొరకట్లే. శ్వేతపత్రం విడుదల చేసినారు మొన్న అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన కష్టపడుతున్నారు. ఆయన, పవన్ కళ్యాణ్ గారు కానీ, మన ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు చాలా ఇప్పుడు <clears throat> కష్టపడి గ్రామ సభలు పెట్టి 4,500 కోట్లు పనులు ఆమోదం చేశాం. అలాగే ఇదే కాకుండా కేంద్రం నుండి 15,000 కోట్లు అమరావతికి వచ్చింది, మనకు రాజధాని లేని పరిస్థితి. అదే కాకుండా 12,500 కోట్లు పోలవరం కూడా ఇచ్చారు కేంద్రం నరేంద్ర మోడీ గారు. అటు కేంద్ర